జై శ్రీరామ్. మొన్న ayodhyalobalaramamandirలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ జరిగింది కదా. ఆ విగ్రహ ప్రతిష్ఠ చూసిన కొందరు సీతారాములను కలిపి ప్రతిష్ఠించవచ్చు కదా, సీత లేకుండా రాముడేంటి, అలాగే లక్ష్మణుడు హనుమంతుడు లేకుండా రాముల వారి విగ్రహం ఏంటి, ఎందుకు అలా ప్రతిష్ఠించారు అని కామెంట్స్ చేస్తున్నారు. ayodhyalo ప్రతిష్ఠించిన మూర్తి బాలరాముని మూర్తి, అంటే ఐదు సంవత్సరాల బాలుని విగ్రహం. ఐదు సంవత్సరాల బాలరాముడికి వివాహమైతే కాదు కదా, భార్య ఉండదు కనుక బాలరాముని విగ్రహాన్ని మాత్రమే ప్రతిష్ఠించారు. ఈ ఆలయంలో విక్రమాదిత్యుడి కాలం కంటే ముందు నుంచే రాములవారి బాలరాముని విగ్రహం అయితే ఉందంటండి. తర్వాత తవ్వకాలలో కూడా ఆ బాలరాముని విగ్రహం బయటపడిందట. ఆ విగ్రహాన్నే ప్రతిష్ఠించాలని చూశారు. కానీ అది చాలా చిన్న విగ్రహం, ఐదారు అంగుళాలు మాత్రమే ఉంటుందట. అయితే ఆ చిన్న విగ్రహము ఎవరికీ కనిపించదు కదా, అందుకని పెద్ద బాలరాముని విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆ విగ్రహం ముందు చిన్న రామ్లల్లా విగ్రహాన్ని ఉంచారు. ఆలయం కొత్తది నిర్మించినంత మాత్రాన అక్కడున్న సాంప్రదాయాన్ని, అక్కడున్న చరిత్రని వదిలేయరు కదా, అందుకే బాలరాముని విగ్రహాన్నే ప్రతిష్ఠించారు. అయితే గర్భగుడిలో కింద ఫ్లోర్లో ఉన్న గర్భగుడిలో ఈ బాలరాముని విగ్రహం ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న గర్భగుడిలో సీతారామ దర్బార్ ఉంటుంది. అంటే సీతా సమేతంగా రాముల వారు కొలువై ఉంటారు. ఇప్పటి వరకు ప్రతి రామాలయంలో కూడా సీతా సమేతంగా ఉన్న రాముల వారిని చూశాం కదా. చిన్న బాలుని రూపంలో చిరునవ్వు నవ్వుతూ ముద్దు ముద్దుగా ఉన్న బాలరాముణ్ణి చూసే అదృష్టం వచ్చింది అని మురిసిపోవచ్చు కదా. వీలున్నప్పుడు మీరు కూడా ayodhyaకి వెళ్ళి బాలరాముని దర్శించుకొని రండి. జై శ్రీరామ్.